Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. మెగాస్టార్ పై నోరు పారేసుకున్న sajjala ramakrishna reddy తమ్ముడు Pawan Kalyan స్ట్రాంగ్ వార్నింగ్. విషయం ఏంటి అంటే, మెగాస్టార్ chiranjeevi గారు తను రాజకీయాలకి దూరంగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఎన్నికల సమయం దగ్గర పడింది కదా, సరే వీరు గెలిస్తే బాగుంటుంది అనే ఉద్దేశం పైన తను ఒక మాట మాట్లాడిన మాట అందరికీ తెలిసింది. మరి ఇంతలోనే ఉలికెందుకో కానీ వైసీపీ నాయకులు కింద మీద పడిపోతున్నారు. ముఖ్యంగా ప్రభుత్వ సలహాదారులైనటువంటి sajjala ramakrishna reddy గారు, ఆయన పదవి ఏంటండి? ప్రభుత్వ సలహాదారుడు. కానీ ఆయన ఏం చేస్తున్నారు? ఇదిగోండి, ఎవరు మాట్లాడినా రాజకీయపరమైన విమర్శలకి వాటి కౌంటర్లు వేయటానికి, ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడటానికి మాత్రం ముందడుగులో ఉంటున్నారు. సో ముఖ్యంగా sajjala ramakrishna reddy గారు ప్రజలకు సంబంధించిన అంశాలు కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన అంశాలపైన కావచ్చు, ఎప్పుడైనా సరే ఇదిగో ఈ సలహా నేను ఇచ్చాను, దానివల్ల ప్రజలకు ఇంత లాభం చేకూర్చింది, ప్రజలకు ఇంత లబ్ధి చేకూర్చింది అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? లేవు. కానీ chiranjeevi గారు ఇదిగో కూటమి అభ్యర్థులను గెలిపించండి అని చెప్పేసి ఆయన ఒక వ్యాఖ్య చేసినందుకు ఆయన పైన కూడా sajjala ramakrishna reddy గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటి అంటే, ఏంటో జంతువులన్నీ కూడా తోడేళ్ళు, హైనాలు, పందికొక్కులు అవి ఇవి అని చెప్పేసి వీటన్నిటిని తీసుకొచ్చి మాట్లాడుతూ ఉన్నారు. అంటే పొత్తుల్లో వెళితే ఈ విధంగా ఉంటుందా అంటే ఇక జంతువులతో పోలుస్తారా? మరి అదే విధానాన్ని అనుకున్నట్లయితే రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు పొత్తులతోనే వెళ్ళారు ఎన్నికలకి. అంటే రాజశేఖర రెడ్డి గారిని కూడా మీరు జంతువులతో పోలుస్తున్నట్లుగా అర్థం చేసుకోవాలా? అదేమిటి అంటే సింహం సింగిల్గా వస్తుంది. అసలు ఈ జంతువుల గొడవ ఏంటి? ముందు ప్రజలకు కావాల్సిందేంటి? గుంపుగా కలిసి వస్తున్నారా, సింగిల్గా వస్తున్నారా, ఎలా చేస్తున్నారు అని కాదు, ప్రజలకు ఏమాత్రం మంచి జరిగిందని మాత్రమే చూస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సంగతే తీసుకుందాం. ఆయన పరిపాలించిన తీరు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు. సో ఏం చేశారు అంటే, ఇదిగో ఇన్ని పథకాలు ఇచ్చాము అనే పదం తప్పితే, ఇదిగో ఈ ప్రాజెక్టును నిర్మించాము, ఈ విధంగా పెట్టుబడులు తీసుకొచ్చాము, దానివల్ల మన ఆదాయం పెరిగింది, ఇవేమైనా సరే మాట్లాడారా? ఇప్పటికైనా ఏ వైసీపీ నాయకులైనా మాట్లాడుతున్నారా? అవేమీ మాట్లాడరు. ఇదిగోండి రెండున్నర లక్షల కోట్ల రూపాయలను డైరెక్ట్గా డీబీటీ ద్వారా ప్రజల అకౌంట్లో వేసాము అని చెప్పేసి మాత్రమే చెప్తున్నారు. ఇన్ని లక్షల కోట్ల అప్పులు చేశాము అని మాత్రం ఎక్కడా చెప్పరు. అదేమిటి అంటే ఆదాయం పెరిగింది, తలసరి ఆదాయం ఇంకా పెరిగింది, దానివలన జీఎస్టీలు అన్నీ పెరిగిపోయినాయి, మనం ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నామని వీళ్ళే చెప్తారు. మరి ఇదే వైవి సుబ్బారెడ్డి గారు ఏం చెప్పారు? మనం ఆర్థికంగా బాగా వెనకబడి ఉన్నాం కాబట్టి హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా కొనసాగాలి అని అంటారు. సో అసలు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఈ పార్టీలోనే ఒక్కొక్కరు ఒక్కొక్క పందాలో ఉంటుంది. ఏ ఒక్కరైనా సరే ఒక్కగా క్లారిటీతో మాట్లాడుతున్నారా అంటే మాట్లాడరు. అదేమిటి అంటే ఎవరైనా సరే కూటమికి సపోర్టివ్గా మాట్లాడితే ఇమ్మీడియట్గా అసలు ఒక్క క్షణం కూడా ఆలోచించరు, కౌంటర్ల మీద కౌంటర్లు వేయడానికి రెడీ అయిపోతూ ఉంటారు.
సో ఇదే sajjala ramakrishna reddy గారు ప్రజలకు సంబంధించిన అంశాల గురించి మాట్లాడటానికైనా ఆయన సలహాదారులు చేసింది, లేదు రాజకీయపరమైన విమర్శలు చేయడానికా? రాజకీయపరమైన విమర్శలు చేయాలి అంటే వైసీపీలో ఎంతమంది లేరు? అధికార ప్రతినిధులు ఉన్నారు, మాజీ మంత్రులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు కదా. వాళ్ళు మాట్లాడితే చేసేది ఇదే పని కదా. ఇప్పుడు మంత్రులు ఉన్నారు, ఏ మంత్రి అయినా తీసుకోండి, ఆ శాఖకు సంబంధించిన ప్రెస్ మీట్లు పెట్టేదానికంటే కూడా ఈ అంశాలపైనే, ఏది Pawan Kalyan గారి పెళ్ళిళ్ళ గురించో లేకపోతే చంద్రబాబు నాయుడు గారి గురించో లోకేష్ గారి గురించో వీటి గురించి మాట్లాడతారు తప్ప ఏదైనా సరే ప్రశ్న ఏ విధంగా ఏం చేశారో మీరంటే అది పద్నాలుగు నుంచి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, ముందు దీనికి సమాధానం చెప్పరు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అని ప్రజలు ఏ విధంగా నమ్మారు కాబట్టే ఆ సీట్లకు మాత్రమే పరిమితం చేశారు. సో ఇప్పుడు అదే స్టైల్లో తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏ విధంగా ఓటమి పాలైందో, ఎన్ని సీట్లకు పరిమితమైందో, వైసీపీ కూడా అదే సీట్లకి అంత విధంగా పరిమితం అయిపోదాం అనుకుంటున్నారా? మరి లేకపోతే అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు ఏవి మాట్లాడకుండా అదేమిటి అంటే సంక్షేమ పథకాలు లేదా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, ఈ అంశాల మీద మాత్రం మాట్లాడుతూ ఉంటారు. సో ఇప్పుడు chiranjeevi గారి పైన కూడా పడ్డారు ఇక. సో chiranjeevi గారేమో ఏదైనా సరే వైసీపీకి అనుకూలంగా మాట్లాడినప్పుడే చాలా మంచి వ్యక్తి, అదే కొంచెం వ్యతిరేకంగా మాట్లాడితే ఇమీడియట్గా మీద పడిపోతూ ఉంటారు. ఎవరిని వదలరులేండి. ఇండియన్ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు ఏదైతే ఎన్టీఆర్ శత జయంతి వేడుకలకి అప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఎంత విజన్ ఉన్న లీడర్ అంటే ఇప్పుడు హైదరాబాద్ చూస్తే మతిపోతుంది అని చెప్పేసి అన్న మాటకి ఆయన పైన కూడా పడ్డారు, చీకేసిన తాటికి అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. సో ఈ విధంగా ఇక్కడ ఇక పార్టీలు లేవు, వ్యక్తులు లేరు, వాళ్ళు ఎటువంటి వారు అదేమీ ఉండదు. ఇమ్మీడియట్గా ఇక కౌంటర్ల మీద కౌంటర్లు వేయటమే. ఆ కౌంటర్లు వేయటం వెనకాల మరి ప్రజలు ఆలోచించారంటారా? ఖచ్చితంగా ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ? ఇప్పుడు మేము సింహం సింగిల్గా వస్తున్నాము అది ఇది అని అంటే, మరి అప్పుడు సింగిల్గా వచ్చింది చంద్రబాబు నాయుడు గారు కదా రెండు వేల నాలుగులో, మరి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించవచ్చు కదా అప్పుడు. మరి రాజశేఖర రెడ్డి గారు గుంపుగా వచ్చిన ఎందుకు గెలిపించారు? సో అట్లాగే ఉంటాయి రాజకీయాల్లో ఎప్పుడు కూడా శాశ్వత మిత్రులు శత్రువులు ఉండరు అన్నమాట ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో అక్కడున్న పరిస్థితుల రీత్యా ఆయా పార్టీలు కూటమిగా ఏర్పడి పొత్తులు పెట్టుకొని ఖచ్చితంగా ఎన్నికలకు వెళ్తారు. సో ప్రజలు వాళ్ళ యొక్క కూటమిని నమ్మితే ఖచ్చితంగా వాళ్ళని బలపరుస్తారు. అంతేగాని ఇక్కడ మీరు ప్రెస్ మీట్లు పెట్టేసి ఇలా వచ్చేసి అలా మాట్లాడేస్తే ఇంకా విచిత్రమైన విషయాలు ఏంటి అంటే, జోగి రమేష్ గారు ఏదైతే పెడన నియోజకవర్గం నుంచి పెనమలూరు వచ్చారు చూశారు, ఆ పెనమలూరులో అంట బ్రహ్మాండంగా గెలుస్తారట. చూద్దాం ఇవన్నీ కూడా, ఈ వీడియోలన్నీ కూడా ఒకసారి సేవ్ చేసి పెట్టుకోండి ప్రజలు మీరు కూడా. ఎందుకంటే దాదాపుగా ఆ మచిలీపట్నం పార్లమెంటరీ సెగ్మెంట్ల సీట్లన్నింటిలో కూడా వైసీపీ గెలవబోతుందని చెప్పి sajjala ramakrishna reddy గారు అంటున్నారు కదా. అక్కడ సర్వేలన్నీ చూస్తుంటే దానికి విరుద్ధంగా ఉన్నాయి.
అసలు ఆ మచిలీపట్నం పార్లమెంటరీ స్థానంలో వైసీపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి సింహాద్రి చంద్రశేఖర్ అనే పేరు కూడా అదే పార్లమెంటరీ సెగ్మెంట్లో చాలామందికి తెలియదు. ఎందుకని నేను ఇంత బలంగా చెబుతున్నాను అంటే, నేను తాజాగా రెండు మూడు రోజుల క్రితం కూడా అదే పార్లమెంటరీ సెగ్మెంట్లో ప్రజలతో మాట్లాడినప్పుడు అసలు వైసీపీకి ఎవరు నిలబడ్డారో కూడా ఎవరికి తెలియదు అనే టైప్లో చాలామంది మాట్లాడారు. మరి ఇటువంటి క్రమంలో బ్రహ్మాండంగా గెలవబోతుంది, మంచి మెజారిటీతో అని చెప్పేసి అన్నారు. సో ఇవన్నీ కూడా కొంచెం అండర్లైన్ చేసి పెట్టుకుంటారులే ప్రజలందరూ. ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే, ఇప్పుడు ఏదైతే chiranjeevi గారిని ఉద్దేశించి sajjala ramakrishna reddy గారు మాట్లాడారో, మరి ఆ విధంగా మాట్లాడినప్పుడు సాధారణంగా chiranjeevi గారి అభిమానులే ఊరుకోరు. మరి అటువంటి సమయంలో స్వయానా తోడబుట్టిన తమ్ముడు Janasena అధినేత Pawan Kalyan ఊరుకుంటారా? నిన్న నర్సాపురం సభలో ఆయన left and right Sajjala Ramakrishna Reddy గారికి ఇచ్చారు. మీరు తోడేళ్ళు, సింహాలు అవి ఇవి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా, ఎవరు తోడేళ్ళు, ఎవరు గుంట నక్కలు, ఎవరు సింహాలు, ఎవరు పందికొక్కులు, అన్ని విషయాలు నేను తెలుస్తాను అని అని చెప్పేసి అన్నారు. సో ఏదైతే ఇప్పుడు కూటమిగా ఉన్నారో ఆ కూటమి గెలవడం తథ్యం అని చెప్పేసి Pawan Kalyan గారు ఘంటాపదంగా మరలా ఇంకోసారి చెప్పుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రజలకు సంబంధించినది ఏదైతే అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు, యువత వాళ్ళకి ఉపాధి కావచ్చు, ప్రతి ఒక్క అంశం పైన ఒక స్పష్టతతో Pawan Kalyan గారు ఈ కూటమిని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. అసలు కూటమి ఏర్పడడానికి ప్రధానమైన కారణం Pawan Kalyan గారే. మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం, Janasena, బీజేపీ కలిసి పోరాటం చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం ఖాయం అని చెప్పేసి ఆయన కంకణం కట్టుకొని మరి అనేక రకాలైన ఇబ్బందులు, మాటలు ఎదురైనా కానీ ఆయన అన్నదానికి కట్టుబడి ఎట్టకేలకు ఆ కూటమి సక్సెస్ఫుల్గా ఎన్నికల్లోకి రావడం వరకు తీసుకొచ్చారు. ఇక ప్రజలకు వదిలేస్తున్నారు వీళ్ళ ఆ యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క విధి విధానాలు ఏ విధంగా ప్రజలకి ఆమోదయోగంగా ఉన్నాయా లేదా అనేది ప్రజలు నిర్ణయించుకోవాలి. అదేవిధంగా ఇక్కడ వైసీపీ తరపున తీసుకున్నా కానీ ఏదైతే వాళ్ళు పెట్టిన సంక్షేమ పథకాలు కావచ్చు, కొత్త సంస్కరణలు, అదేంటంటే వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, గ్రామ సచివాలయాలు కావచ్చు, అవన్నీ ప్రజల్లో ఏ విధంగా ఉంది, ప్రజలు దానిని ఆమోదించగలుగుతున్నారా లేదు, దానివల్ల వ్యతిరేకత పెరిగిందా, అసలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు పట్ల ప్రజలు ఎంతవరకు సంతృప్తికరంగా ఉన్నారు లేదే అనేది ప్రజలే నిర్ణయిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల సమయం తారాస్థాయికి వచ్చేసింది. ఇక రోజుల వ్యవధిలోనే ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఆయా పార్టీల అధినేతలందరూ కూడా ప్రచారంలో భాగంగా వెళుతూ ఉన్నారు. సో అదేవిధంగా మీడియాలు, సర్వే సంస్థలు అందరూ కూడా ఫీల్డ్లో తిరుగుతూనే ఉన్నారు, నేను కూడా తిరుగుతూనే ఉన్నాను. ఈ క్రమంలో ప్రజలతో మాట్లాడినప్పుడు వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉంది. సో అఫ్కోర్స్ ముఖ్యంగా యువత చదువుకున్న వారిలో అయితే మాత్రం చాలా చాలా మార్పు వచ్చింది. సో గత ఎన్నికల్లో ఉన్న వైసీపీ వేరు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్న వైసీపీ వేరు అనే విధానాన్ని వాళ్ళే మాట్లాడారు. కానీ ఇక్కడ sajjala ramakrishna reddy గారు మాత్రం చక్కగా బ్రహ్మాండంగా ప్రెస్ మీట్ పెట్టి ఇంకేముంది ఇరగదీసేసాం, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి అనుకుంటున్నారు. సరే, వాళ్ళు కావాలని అంటున్నారా లేదా ఏదో ప్రజలు మ్యానిపులేట్ చేయాలని అంటున్నారా, లేదు అసలు వాస్తవాలు తెలిసినా కానీ మీడియా ముఖంగా ఇలాగే మాట్లాడాలి కాబట్టి అని మాట్లాడుతున్నారా అది వాళ్ళకి అంతర్గతంగా తెలుసు. లేదు అంతా బాగానే ఉంది అనేది వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోకుండా బ్రహ్మాండంగా ఇలా వెళ్ళిపోతే chiranjeevi గారిని విమర్శించుకుంటూ, అదేవిధంగా ఈ కూటమికి సంబంధించి జంతువులతో కంపేర్ చేసుకుంటూ ఇక్కడ ప్రజలు ప్రజలకి ఏం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. ప్రతి సంవత్సరం ఐదు లక్షల ఇళ్ళు నిర్మిస్తాను అని చెప్పేసి జగనన్న కాలనీల ద్వారా అని చెప్పేసి అన్నారా? ఇప్పటికి ఎన్ని లక్షల ఇళ్ళు నిర్మించారు? మరి దానికి సంబంధించి అదేమంటే పట్టాలు ఇచ్చామంటారు. ఆ పట్టాలు పెట్టుకుని ఏం చేసుకుంటారు వాళ్ళు? బీరువాలు పెట్టుకోవడం తప్ప వాళ్ళు ఉండటానికి ఉపయోగపడుతుందా? వాళ్ళు ఇప్పుడు ఏదైతే అద్దెకి ఉంటున్నారో ఆ నివాసాల్లో ఆ అద్దెలు కట్టకుండా ఉంటున్నారా? కట్టకుండా ఉంటే ఏ విధంగా ఉంటుంది? ఊరుకుంటారా? సో ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకుంటారు ప్రజలు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు నిత్యావసర సరుకులు ధరలు ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుత ప్రభుత్వంలో ఏ విధంగా ఉంది, అన్ని ఉద్యోగాలు కావచ్చు, అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు కావచ్చు, రాజధానికి సంబంధించిన అంశం కావచ్చు, అసలు వైసీపీ నాయకులు ఎవరైనా సరే ఓటు అడగడానికి వచ్చినప్పుడు ప్రజలు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే ఏం సమాధానం చెప్తారు? దానికి సమాధానం ఉందే? దానికి ఉంటే ఏం చెప్తారు? ఒకవేళ అమరావతి అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకుంటారా? పొరపాటున ఒప్పుకోరు. వాళ్ళ పార్టీ స్టాండ్ అది కాదు. ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిని ఉన్నారు మురుగుడు లావణ్య గారు. ఆవిడ ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు అమ్మ ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే మూడు రాజధానులు అంటారా, విశాఖపట్నం అంటారా, అమరావతి అంటారా, ఏమంటారు? ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా తెరపైకి వస్తే మరి చూద్దాం వైసీపీ నాయకుల ధీమాలో ఓవర్ కాన్ఫిడెన్స్ ఏమో కానీ మొత్తం మీద ఇక్కడ sajjala ramakrishna reddy గారు చేసిన వ్యాఖ్యలకి Pawan Kalyan గారు అయితే చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఇక ఎన్నికల వరకు కూడా ఇదే విధానాన్ని కొనసాగుతుందా లేదా అనేది తెలియాలి అంటే మరిన్ని మీటింగుల్లో వాళ్ళు అసలు దేన్ని వజ్రాయుధంగా వాడుకొని మాట్లాడతారనేది చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మెగాస్టార్ chiranjeevi గారి పైన నోరు పారేసుకున్న sajjala ramakrishna reddy గారు Pawan Kalyan స్ట్రాంగ్ వార్నింగ్ అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.